Tollywood యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య, ప్రముఖ హీరోయిన్ శోభిత ధూళిపాల వివాహం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఇక బుధవారం రాత్రి పెద్దల సమక్షంలో వీరిద్దరూ ఒక్కటయ్యారు. ఇక వీరిద్దరికి ఆగస్టులో నిశ్చితార్థం జరిగింది. ఇప్పుడు నాలుగు నెలల తర్వాతంగా ఘనంగా వివాహం చేసుకున్నారు వీరు. పెళ్లికి సంబంధించిన ఫోటోలు అధికారికంగా సోషల్ మీడియాలో కూడా విడుదల చేసింది అక్కినేని ఫ్యామిలీ. ఇక ఈ యొక్క సందర్భంగా నాగార్జున ఓ ఎమోషనల్ ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఇక ఈ యొక్క ట్వీట్లో శోభిత నాగ చైతన్య తమ జీవితంలో కొత్త అధ్యాయాన్ని కలిపి ప్రారంభించడం నాకు స్పెషల్ ఎమోషనల్ మూమెంట్. నేను ఎంతోగానో ఇష్టపడే చైకి కంగ్రాట్స్. అలాగే మా కుటుంబంలోకి శోభితకు స్వాగతం. నువ్వు ఇప్పటికే మా జీవితాల్లో ఎంతో ఆనందాన్ని తెచ్చావు. అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవాలు జరిగిన సంవత్సరంలో ఆయన విగ్రహం ముందు ఈ యొక్క వేడుకలు జరగడం వీటికి మరింత లోతైన అర్థాన్ని తీసుకువచ్చాయి. ఇక ఈ యొక్క ప్రయాణంలో జరిగే ప్రతి అడుగులో ఆయన ప్రేమ గైడ్స్ ఉంటాయని అనిపిస్తూ ఉంది. ఈరోజు అందిన లెక్కలేనన్ని ఆశీస్సులకు నా ధన్యవాదాలు అని ఇందులో పేర్కొనడం జరిగింది. ఇక కింగ్ నాగార్జున ట్వీట్ చేసిన ఈ యొక్క ట్వీట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క వివాహానికి A P deputy C M power star Pawan Kalyan కూడా హాజరైనట్టు నెట్టింట్లో వార్తలైతే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే deputy C M power star Pawan కళ్యాణ్కు అలాగే అక్కినేని ఫ్యామిలీకి ఉన్న అనుబంధాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఆ యొక్క నేపథ్యంలోనే ఈ యొక్క వివాహానికి ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చి నూతన జంటను ఆశీర్వదించినట్టు నెట్టింట్లో వార్తలైతే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.